నెల్లూరు కలెక్టర్ కార్యాలయం తిక్కన ప్రాంగణ భవనంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా స్థాయి అధికారులు ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా
సింహపురి మేదర మహేంద్ర సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో కమ్యూనిటీ హాలు కావాలని అర్జీ ఇచ్చారు.
నాగినేని సతీష్ అండి. నెల్లూరు జిల్లా మేదర మహేంద్ర సంఘం జిల్లా అధ్యక్షుడు అండి. సింహపురి మేదర మహేంద్ర సంఘం అండి మాది. స్టేట్ స్టేట్ రిజిస్ట్రేషన్ నెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఆరు అండి. స్టేటు నూట ఎనభై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనుబంధ సంస్థ మాది. అయితే జిల్లాలో మేము దాదాపు, చిన్నగా చెప్పమంటారా పెద్దగా?
చెప్పు చెప్పు.
చిన్న జిల్లాలో దాదాపు మేము పదివేల మంది ఉన్నా కానీ, మూడు వేల కుటుంబాల పైన ఉన్నా కానీ, మాకు శుభకార్యములు కానీ, ఫంక్షన్లు, శుభకార్యములు కానీ, కుల సంబంధ సాంప్రదాయ వ్యవహారాలు చేసుకోవడానికి, పది మంది కూర్చొని మంచి చెడ్డ మాట్లాడుకోవడానికి కానీ మాకు ఎటువంటి కమ్యూనిటీ హాల్ ఇవ్వండి. దీన్ని బీసీ కమ్యూనిటీ హాల్ జీవో number రెండు రెండు వేల పద్దెనిమిది అనుసంధానంగా మాకు పదివేల మంది జనాభా ఉన్నాం కాబట్టి మా జిల్లాకు ఒక కమ్యూనిటీ హాల్ని కలెక్టర్ గారు సంబంధిత అధికారులతో శాంక్షన్ చేయవలసిందిగా జ- జిల్లా కలెక్టర్ గారిని రాష్ట్ర ప్రభుత్వంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.